రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. లై సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది. రా సిల్క్ అన్నమాట. చాలా మెత్తగా కూడా ఉంది. శారీ అంతా కూడా సర్కిల్స్ డిజైన్ వచ్చింది. చాలా హైలైటెడ్ గా ఉందండి. మల్టీ కలర్ తోటి సర్కిల్స్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ ఈ విధంగా జరీ వీవింగ్ బార్డర్ వచ్చింది. డిజైనర్ చూసారు కదా, ఇది బ్యాక్ సైడ్ ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుందండి. ఇందులో హైలైట్ అయి ఉన్నది ఏంటంటే బ్లూ కలర్ హైలైట్. నెక్స్ట్ పళ్ళు కూడా సేమ్ రన్నింగ్ పళ్ళు ఏనండి. డిజైన్ డిజైన్ కూడా మనకు చేంజ్ అవ్వలేదు. పళ్ళు రన్నింగ్ పళ్ళు వచ్చింది. ఈ విధంగా స్ట్రైప్స్ అయితే వచ్చాయి. శారీకి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే, బట్ డిజైన్ చేంజ్ అయ్యి బ్లౌజ్ బుట్టీస్ వచ్చి చూసారా, మల్టీ కలర్ ఎంత హైలైట్ గా ఉందో. సో మనకి వీడియోలో ఏ విధంగా అయితే ఉందో అంతే అందంగా శారీ కూడా కనిపి ఉందండి. మీరు చక్కగా వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. ఇది saree number one, blue colour highlight అయి ఉన్న multi colour soft raw silk saree, saree number one. Next ఇందులో పింక్ కలర్ హైలైట్ అయి ఉందండి. శారీ అంతా పింక్ వచ్చింది. కిందకు వచ్చేసరికి కొంచెం పర్పుల్, డార్క్ పర్పుల్ షేడ్ లాగా వచ్చింది అనమాట. ఇది శారీ నెంబర్ టూ. అన్ని saree number three grey colour highlight అయిందండి. బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గ్రే కలర్ అనమాట. పైనంతా కూడా లైట్ కలర్ లో సర్కిల్స్ ఉన్నాయి, మల్టీ కలర్. ఇది saree number three. Saree number four వచ్చేసి ఎల్లో కలర్ అండి. సో మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే ఉంటుంది. అలా కింద బార్డర్ వచ్చేసరికి కొంచెం మెహందీ గ్రీన్ షేడ్ లో వస్తుంది, మెహందీ ఎల్లోలా ఉంటుంది అనమాట. ఇది saree number four. Saree number five వచ్చేసి గ్రీన్ హైలైట్ అయి ఉన్న శారీ. సో ఈ గ్రీన్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ టైప్ లోనే ఉంది. సో ఇది శారీ నెంబర్ ఫైవ్. సో ఇందులో ఫైవ్ శారీస్, ఫైవ్ కలర్స్ అన్నీ కూడా మల్టీ కలర్తో సూపర్ డూపర్గా హైలైట్ అయి ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా సరే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి అనేది చేసుకోండి. Thank you.